ప్రస్తుత కాలంలో భారత్లో ఉండే యుద్ధ నిపుణులు వీళ్ళందరూ మాట్లాడుతున్న ఒక ముఖ్యమైన టాపిక్, ఒక ముఖ్యమైన అప్డేట్ అని చెప్పి చెప్పాలి. ఏమిటి అంటే ఇండియా ఫైట్ చెయ్యవలసిన 3 ఫ్రంట్ వార్. అదేంటి 3 ఫ్రంట్ వార్? ఎక్కడి నుంచి మూడవ దేశం వచ్చింది అంటే బంగ్లాదేశ్. సో ఇప్పుడు పాకిస్తాన్ అన్నప్పుడు 1947, 1965, 1971, అలాగే కార్గిల్ వార్ అంటాం 1999. తరువాత చైనాతో 1962లో మనము చేసిన యుద్ధం. సో టోటల్గా 5 యుద్ధాలు అని చెప్పి మాట్లాడతారు. ఇందులో 4 యుద్ధాలు పాకిస్తాన్తో, ఒక యుద్ధము చైనాతో. 2020లో లడాక్ వద్ద జరిగిన స్టాండ్ ఆఫ్ ఇంకా కూడా కంటిన్యూ అవుతుంది, కానీ ఇది యుద్ధముగా మారలేదు. సో ఈ పరిస్థితిలో మనం ఎప్పుడూ కూడా ఎనీ గివెన్ టైం ఒకవైపు పాకిస్తాన్ నుంచి థ్రెట్ ఉంటుంది, ఇంకొక వైపు చైనా నుంచి మనకు పొంచి ఉన్న ప్రమాదం. సో దీన్ని మనం గమనిస్తూనే ఉంటాం. ఇవాళ బంగ్లాదేశ్, సో వీళ్ళందరూ మాట్లాడేది ఏమిటి అంటే సిలిగురి కారిడార్ అని అంటారు. అంటే మీరు ఎవరైనా డార్జిలింగ్ వెళ్ళారు అనుకోండి, సిక్కిం వద్ద డార్జిలింగ్, ఇక్కడికి వెళ్ళారు అనుకోండి, సిలిగురి అనబడే రైల్వే స్టేషన్ చాలా ఫేమస్. ఈ సిలిగురి అనబడే ఈ ప్రాంతాన్ని సిలిగురి కారిడార్ అని కూడా అంటారు. దీన్నే చికెన్స్ నెక్ అంటే ఒక 20 కిలోమీటర్ల దూరము ఉండే బంగ్లాదేశ్తో ఉండే సరిహద్దులు. ఒకవైపు చైనా ఉంటుంది, భూటాన్ ఉంటుంది, ఇటు బంగ్లాదేశ్, భారత్. సో దీన్నే చికెన్స్ నెక్ అంటారు. సో మొన్న ఈ మహమ్మద్ యూనిస్ ఇంటరిమ్ గవర్నమెంట్ యొక్క పాలకుడు, ఇతను ఏం చేశాడు? రాడము రాడము బంగ్లాదేశ్ జైళ్లలో ఉండే కరుడుగట్టిన తీవ్రవాదులు, నేరగాళ్ళు వీళ్ళందరినీ విడిపించండి అంటే 5 ఏళ్ళు కన్విక్ట్ అయిన తీవ్రవాదులు కూడా లోపల ఉన్నారండి. మీకు రెహమనీ గురించి నేను మాట్లాడాను. 5 ఏళ్ల పాటు జైలు శిక్ష, ఇతను హ్యాపీగా బయటకు వచ్చేసాడు. రాడము రాడము మీడియాను పిలిచాడు, మనం ఇమీడియట్గా కాశ్మీర్ విషయంలో పాకిస్తాన్కి సపోర్ట్గా ఉండాలి, ఖలిస్తాన్ అనబడే దేశాన్ని మనము సృష్టించాలి, అలాగే సిలిగురి కారిడార్ ఉంది చూసారా, చైనా సహాయం తీసుకుందాం, మొత్తము ఆ ప్రాంతాన్ని మనము ఆక్యుపై చేద్దాము అంటే మహమ్మద్ యూనిస్ పర్మిషన్ లేకుండా ఒక తీవ్రవాది ఇలా మాట్లాడతాడా, ఆ దేశంలో ఉండి మాట్లాడతాడా, మనం ఆలోచించాలి. దాంతో ఇవాళ ఇండియా వైపు నుంచి చూశారనుకోండి, ఆ రోజుల్లో 1947లో మనము పాకిస్తాన్తో యుద్ధము చేసినప్పుడు ఇంకొక వారం రోజులు ఉంటే ఇవాళ మనం మాట్లాడుతున్న పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ అది మనదయ్యేది. సర్దార్ పటేల్ గారు ఏ లెవెల్లో దాడులు చేయించారు అంటే కాశ్మీర్ మొత్తము కూడా మన సొంతం. కానీ ఇది గమనించిన నెహ్రూ ఏంటి, ఈ కాశ్మీర్ని ఏదో ఒక రకంగా పాకిస్తాన్కి అప్పచెప్పాలి, ఇదే వీళ్ళ సీక్రెట్ ఎజెండా. కాబట్టి ఏం చేశాడు ఈయన, ఐక్యరాజ్య సమితి అన్నారు, ఎల్ఓసి అన్నారు. ఇవాళ ఈ ఘర్షణ.
అదే మీరు 1965లో చూసారనుకోండి, మీకు మహావీరుడు లాల్ బహదూర్ శాస్త్రి గారు ఇంతేంత ఉంటారు, ఈయన ఏం పెద్ద మనల్ని ఎదిరించగలరు అనుకున్నారు. లాహోర్ గేటు దాకా కూడా భారత్ యొక్క సైనికులు వెళ్ళిపోయారు. అంటే ఏంటి, లాహోర్ దాకా కూడా భారతదేశానికి సంబంధించిన ప్రాంతాలు, ఇది వాళ్ళు ఒప్పుకొనే తీరాలి, వాళ్ళు సరెండర్ అయిపోయారండి. అలాంటిది మనము తలుచుకుంటే పాకిస్తాన్ దేశాన్ని మనం ఆక్రమించగలం, కానీ మనము మన మంచితనముతో అలా ఉన్నాం. సో ఇవాళ వీళ్ళు మాట్లాడుతున్న సిలిగురి కారిడార్ చైనా వాడి సపోర్ట్తో చూడండి, మేము యుద్ధము చెయ్యగలము, మాకు ఆర్మీ ఉందని బంగ్లాదేశ్ వాళ్ళు మాట్లాడడం లేదు, చైనా సపోర్టుతో మేము ఈ పని చెయ్యగలము అంటే ఇవాళ పరిస్థితి చూడండి, 20 కిలోమీటర్స్ అని ఎంతోమంది యూట్యూబ్లో అనండి, యుద్ధ నిపుణులు కూడా 20 కిలోమీటర్స్ ఈ ప్రాంతం అండి అంటారు, మ్యాప్ చూపిస్తారు. అలా కాదు ఫ్రెండ్స్, ఇది చాలా చాలా పెద్ద ప్రాంతము. ఇక్కడ ఫర్మిడబుల్ ఇండియన్ ఆర్మీ అనేది ఉంటుంది, ఎప్పుడూ కూడా ఇక్కడ మిలిటరీ డ్రిల్స్ జరుగుతూనే ఉంటాయి. సో ఇవాళ చైనా వాడు, బంగ్లాదేశ్ వాడు, దీనే నేను 3 ఫ్రంట్ వార్ అంటున్నాను. ఒకవైపు పాకిస్తాన్, ఇంకొక వైపు చైనా, ఇవాళ తయారైన శత్రువు అంటారు చూసారా, గొర్రె కసాయినే నమ్ముతుంది. అలాగా బంగ్లాదేశ్ వాళ్ళు ఇవాళ ఏం మాట్లాడుతున్నారు, మాకు చైనా ఉందండి, మాకు పాకిస్తాన్ ఉందండి, వీళ్లే కదరా నీ దేశంలో ఇంత పెద్ద జీనోసైడ్ చేసిన వాళ్ళు, బంగ్లాదేశ్ స్వతంత్రము కోసం ఎవరు పోరాడారు, వాళ్ళ హింస, పాకిస్తాన్ మిలిటరీ యొక్క దాడులు తట్టుకోలేక, వాళ్ళు చేస్తున్న అరాచకాలు తట్టుకోలేక మీరు మా సహాయం అడిగారు. కాబట్టి ఈ గొర్రె మళ్ళీ ఆ కసాయి వాడినే నమ్ముతుంది. అలాగే మనం ఏం చేశాము, కనకపు సింహాసనము సునగము కూర్చుండబెట్టి శుభలగ్నమను అంటారు కదా, అలాగా బంగ్లాదేశ్ లాంటి ఒక సునకాన్ని మనం బంగారు సింహాసనంలో కూర్చోబెట్టాం. సో అదేంటి, తన బుద్ధినే చూపిస్తుంది కదా, సునకము తన బుద్ధినే చూపిస్తుంది, తన వెనుకటి గుణమేల మాను, అదే కదా అక్కడ జరిగింది. మళ్ళీ పాకిస్తాన్ అంటున్నాడు, మళ్ళీ చైనా అంటున్నాడు. నా ప్రజలు ఏంటి, నా దేశము ఏంటి, నా అభివృద్ధి, జీడిపి, రెవెన్యూస్, ఎక్స్పోర్ట్స్, ఇవి ఏవి మాకు అక్కర్లేదు. మాకు కావలసింది తీవ్రవాదము. పాకిస్తాన్ ఆర్మీ ఏం చేస్తుందో బంగ్లాదేశ్లో మేము అదే చేస్తాము. షేక్ హసీనా గారేమో ఇండియా మోడల్, ఎదుగుదల, అభివృద్ధి, రెవెన్యూస్ అని మాట్లాడారు. ఇవాళ వీళ్ళేం మాట్లాడుతున్నారు, పాకిస్తాన్ మోడల్, మేము అధ పాతాళంలోకి తొక్కబడతాము, అదే మాకు కావాలి, మాకు పాలన కావాలి, పవర్ కావాలి, ప్రజలు కాదు. సో ఇవాళ వీళ్ళు మాట్లాడుతున్న సిలిగురి కారిడార్ జస్ట్ హైపోథెటికల్గా ఆలోచిద్దాము. బంగ్లాదేశ్ తన సైన్యముతో, చైనా వాడిని రెచ్చగొట్టి సిలిగురి కారిడార్ దగ్గరికి వచ్చారు అనుకోండి, ఆల్రెడీ నేను చెప్తున్నాను, ఇండియన్ ఆర్మీ అక్కడ సిద్ధముగా ఉంది. మోదీ యొక్క గేమ్ ప్లాన్ని మీరు గమనించారంటే ఇది వార్ ప్లాన్ అనాలండి. పాకిస్తాన్కి సంబంధించి మన దగ్గర ఒక వార్ ప్లాన్ ఉంది. చైనా వాడు ఒకవేళ రెచ్చిపోతే వాడిని ఏం చెయ్యాలో ఆల్రెడీ మనం చూస్తున్నాము. ఇవాళ బంగ్లాదేశ్ అనబడే సునకం, సో ఇది సిద్ధపడిపోయి ఈ సిలిగురి కారిడార్ని తమతో కలుపుకోవాలని అనుకుంది అనుకోండి. 1947లో ఏం జరిగిందో, 1965లో ఏం జరిగిందో, 2024లో కూడా అదే జరుగుతుంది. భారత్ యొక్క ఆర్మీ 20 కిలోమీటర్లు కాదండి, 100 కిలోమీటర్లు బంగ్లాదేశ్ లోపలికి వెళతారు. వెళతారా లేదని డౌట్ పడకండి. ఆల్రెడీ పాకిస్తాన్ విషయంలో మనం ఇది చేసి చూపించాం. లాహోర్ దాకా వెళ్ళి తరువాత అమెరికా, రష్యా వాళ్ళు వీళ్ళు వచ్చి, బాబాయ్ మీరు ఇంత దాకా వచ్చేసారు, ఇది మీ దేశము కాదు కదా, ఆల్రెడీ మేము విడగొట్టాము కదా, వెనక్కి వెళ్ళిపోండి అంటే ఒప్పుకొని మనం వెనక్కి వచ్చాం. ఇవాళ బంగ్లాదేశ్ విషయంలో ఒకవేళ మనము 100 కిలోమీటర్ లోపలికి వెళ్ళామనుకోండి, తిరిగి వచ్చే సమస్యే లేదండి. ఆ ప్రభుత్వాలు వాళ్ళ కుట్రలు అవన్నీ వేరండి, వీళ్ళు ఇంపాసిబుల్. ఈ 100 కిలోమీటర్ అంటే నువ్వు నా దగ్గరికి వచ్చావు కాబట్టి ప్రీఎంప్టివ్ స్ట్రైక్ అని చెప్పి నేను నీ లోపలికి వచ్చాను, ఇదంతా కూడా నా ప్రాంతమే అని చెప్పి మనము క్లెయిమ్ చేస్తాం. ఇప్పుడు అందరూ ఏం మాట్లాడుతున్నారు, పాకిస్తాన్ దగ్గర అణు అస్త్రాలు ఉన్నాయి కదండి, సో వాటిని వీళ్ళు బంగ్లాదేశ్కి ఇవ్వచ్చు కదా, బంగ్లాదేశ్ కూడా ఒక న్యూక్లియర్ పవర్ కదా అంటే పాకిస్తాన్ వాడే మీకు బంగ్లాదేశ్ కన్నా వీక్గా ఉన్నాడు. ఇప్పుడు అణు అస్త్రాలు పెట్టుకున్నాడండి, బాలాకోట్ దాడుల్లో ఏం చేయగలిగాడు? ఏమీ పీకలేకపోయాడు. మొన్నటికి మొన్న మన బ్రహ్మోస్ నేరుగా వెళ్ళి పాకిస్తాన్లోనే పడింది. ఏం చేశాడండి వాడు? కానీ ఇక్కడ ప్రాబ్లం వల్ల ఎక్కడ వస్తుంది? ఎందుకు నేను పనిగట్టుకొని 3 ఫ్రంట్ వార్ అని మాట్లాడుతున్నాను? అమెరికా, ఇందులో అంతా కూడా అమెరికా వాడు ఇన్వాల్వ్డ్ అండి. సో వాడు ఏం చేస్తున్నాడు, ఈరాక్ వద్దే నా మిలిటరీ బేస్లు ఉన్నాయి, ఈరాన్లో లేదు, ఆఫ్ఘనిస్తాన్లో అయితే తన్ని తరిమేశారు వాళ్ళు, పాకిస్తాన్లో లేదు, ఇండియాలో లేదు. ఇవాళ ఇక్కడ వాడికి ఒక మిలిటరీ బేస్ కావాలి, ఎట్టి పరిస్థితుల్లో కావాలి. కాబట్టి వాడు ఏం చేస్తున్నాడు, ఈ సెయింట్ మార్టిన్స్ ఐలాండ్స్ మాకు అప్పచెప్పండి, అది మా భూభాగమే కదా అన్నాడు. షేక్ హసీనా నో అని చెప్పి చెప్పారు. కాబట్టే ఆవిడ ప్రభుత్వాన్ని వీడు కూల్చాడు, తనకి అనుకూలమైన మహమ్మద్ యూనస్ను తీసుకొచ్చి కూర్చోబెట్టాడు. ఇవాళ ఈ సెయింట్ మార్టిన్స్ ఐలాండ్స్లో పరిస్థితి ఏంటో చెప్పమంటారా? సొంత బంగ్లాదేశ్ ప్రజలు కూడా అక్కడికి వెళ్ళకూడదని ఇవాళ ఆంక్షలు ఉన్నాయి. అంటే ఏంటి, రేపు అమెరికా వాడు ఈ ప్రాంతాన్ని ఆక్యుపై చేస్తాడు, అక్కడ వాడి మిలిటరీ బేస్ను ఏర్పాటు చేస్తాడు. అంటే ఏమైంది, పాకిస్తాన్, చైనా. సో ఇవాళ 3 ఫ్రంట్ వార్ మనం బంగ్లాదేశ్తో చెయ్యాలా, అమెరికా వాడితో చెయ్యాలా అనేది మన యుద్ధ నిపుణులు కూర్చొని డిసైడ్ చెయ్యాలి. ఇదే జరిగింది, ఇదే నా అనాలిసిస్. మరి మీరు ఆలోచించండి, మీ వైపు నుంచి ఎలాంటి ఒక వెర్షన్ ఉంది కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం.
జై హింద్.